Hello guys, welcome to my YouTube channel Anisha talks. నేను ఇప్పుడు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. ఈ వీడియోలో నేను ఏం చేయబోతున్నానంటే కొబ్బరి పచ్చడి చేయబోతున్నాను. నేను నా స్టైల్లో కొబ్బరి పచ్చడి ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కొబ్బరి పచ్చడి కోసం మీకు కావాల్సిన పదార్థాలు: కొబ్బరి, ఇది పచ్చి కొబ్బరి, నేను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు అండ్ నానబెట్టిన చింతపండు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్లో ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేపుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న పచ్చిమిరపకాయల్ని కొద్దిసేపు మగ్గనిద్దాము. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇలా చిటపట చిటపట అంటుండాలన్నమాట. సో ఇలా అంటుంటే మనకు మిరపకాయలు వేగుతున్నట్టు. మిరపకాయలు మగ్గిపోయాయి, లైట్గా రోస్ట్ కూడా అయ్యాయి. సో ఇవి మనం పక్కకు తీసి పెట్టుకుందాము. ఇలా పక్కకు తీసి పెట్టుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా ఇదే ఆయిల్లో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒకసారి అలా కలుపుకొని వదిలేసి మూత పెట్టేస్తే 5 మినిట్స్లో అలా మగ్గిపోతాయి అన్నమాట. గుర్తుంచుకోండి, స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. లేదు కొంచెం టైం ప్రాసెస్ అయినా పర్లేదు అనుకుంటే లో ఫ్లేమ్లో ఉన్నా పర్లేదు, కానీ హై ఫ్లేమ్లో మాత్రం ఉండకూడదు. హై ఫ్లేమ్లో ఉంటే ముక్కలు మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. మనకి కొబ్బరి ముక్కలు కూడా మగ్గాయి అన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కొంచెం ముక్కలు చల్లారాలి, ఎందుకంటే మిక్సీకి వేయాలి కదా. ముక్కలు చల్లారేలోపు మనం పచ్చిమిరపకాయలు, చింతపండు మిక్సీలో వేసుకుందాము. సో మిక్సీ పెట్టుకొని ఇందులో వేయించి పెట్టిన పచ్చిమిరపకాయలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, మీకు సాల్ట్ ఎంత తింటారు అనుకుంటే అంత సాల్ట్ వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, చింతపండుని కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. నేను చింతపండు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే కొంచెం పులుపు తగలాలి అని చెప్పి. పులుపు తగిలితే చాలా బాగుంటుందన్నమాట కొబ్బరి పచ్చడి. సో కొబ్బరి పచ్చడి చేయడం చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మనం ఇంట్లో కొట్టుకున్న పచ్చి కొబ్బరి ఖరాబ్ అవ్వకుండా ఇలా పచ్చడి చేసుకుని తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్.
ఓకే, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ముక్కలు వేసుకుందాము. నేను ఆల్రెడీ ఉప్పు సరిపడా వేసుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొంచెం అలా చూసి సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంటుంది. అండ్ ఇందులో ఇప్పుడు నేను పసుపు కూడా యాడ్ చేస్తాను. పసుపు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేస్తాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ముక్కలు ఎప్పుడు కొంచెం కచ్చపచ్చగానే ఉండాలన్నమాట. మరీ మెత్తగా రుబ్బుకోవద్దు. కొంచెం నోటికి, మరీ నోటికి తగలకూడదు, అలా అని మరీ మెత్తగా అవ్వకూడదు అనమాట. సో చూసుకొని గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. మీకు కూడా ముక్కల కన్సిస్టెన్సీ ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. సో రుబ్బుకోవడం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం మనం ఏ బాండిలో అయితే ముక్కలు వేయించామో అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసుకొని, మనకి తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకొని, జీలకర్ర, కొద్దిగా మినపగుళ్ళు, మినపప్పు. మినపప్పు ఏంటంటే ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యాక క్రంచీనెస్ వస్తుంది కదా, సో అది పచ్చడి తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట, పంట కింద తగులుతుంది. ఇప్పుడు ఒక 2-3 వట్టి మిరపకాయలు, ఎండు మిరపకాయలు, అలా ఎండు మిరపకాయలు చింపుకొని అలా వేసుకొని, పసుపు, లైట్గా పసుపు యాడ్ చేసుకుంటే మన తాలింపు రెడీ అయిపోతుంది. మీకు కొత్తిమీర, కరివేపాకు ఏం యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి మనము ముందుగా రుబ్బు పెట్టుకున్న కొబ్బరి పచ్చడి ఉంటుంది కదా, అది తాలింపు వేసుకోవాలన్నమాట. మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ట్రస్ట్ మీ గాయస్, చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా కొబ్బరి పచ్చడి ట్రై చేసి ఎలా ఉంది అని నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్.